చంచలమ్మ మొత్తం తనకు తెలిసిన నిజాలన్నీ కూడా ఉత్తరంలా రాస్తుంది. అది చూసి కేశవ అయితే చంచలమ్మ ఏం చేస్తున్నావు చంచలమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే నాకు తెలిసిన నిజాన్ని సింధూరకు కూడా తెలియాలని నేను ఈ ఉత్తరంలో రాస్తున్నానండి, సింధూర కూడా నిజం తెలుసుకోవాలి అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే అయితే ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు అని చెప్పి అంటాడు. ఈ ఉత్తరం తీసుకుని వెళ్ళి సింధూరాకి ఇస్తానండి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సింధూర వాళ్ళ ఇంటి దగ్గర పని చేసుకుంటూ ఉంటే ఇంతలో చంచలమ్మ అక్కడికి వెళ్తుంది. ఇక చంచలమ్మ రావటంతో అత్తమ్మ ఏంటి అత్తమ్మ చెప్పండి అని చెప్పి సింధూర చంచలమ్మని అడుగుతూ ఉంటుంది. దాంతో చంచలమ్మ తన చేతిలో ఉత్తరం తీసి సింధూరాకి ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఇదిగో సింధూర, దీన్ని నువ్వు చదువు అని చెప్పి ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న చంచ సింధూర అయితే ఏంటి అత్తమ్మ ఇది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది చదువు, ఇన్నాళ్ళు నేను నీ దగ్గర దాచిన నిజాలన్నీ ఇందులోనే ఉన్నాయి, తీసుకో చదువు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తమ్మ నిజాలా, అసలు ఏముంది ఇందులో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఇది తీసుకొని చదివితేనే కదా నీకు అర్థమవుతుంది, ఇదిగో తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో సింధూర అయితే ఆ ఉత్తరం తీసుకుంటుంది. ఇక ఆ ఉత్తరంలో చంటికి ప్రాణగండం ఉందని, ఆ ప్రాణగండం తన భార్య కారణంగానే చంటి చనిపోతాడని రాసిపెట్టి ఉంటుంది. ఇక ఇదంతా చంచలమ్మ అయితే ఆ ఉత్తరంలో రాసిపెట్టి ఇస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న సింధూర అది తీసుకొని అది ఏంటా అందులో ఏముందా అని చెప్పి చదవబోతూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే ఇది చదివాక నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోకు, నేను ఇన్నాళ్ళు ఇలా ప్రవర్తించడానికి కారణం ఇదే అని చెప్పి అక్కడ ఉన్న చంచలమ్మ అంటుంది. దాంతో సింధూర అందులో ఏముందో ఏంటో అని చెప్పి కంగారు పడుతుంది.